ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబాకు సంతుష్టిగా భోజనము పెట్టుట ఎటులనో చదువుకుందాము. ఒకసారి ఆత్మారాం తర్ఖడ్ భార్య షిరిడీలో ఒక ఇంటి అందు బస చేసెను. మధ్యాహ్న భోజన సమయము అయ్యెను. అందరూ భోజనము చేయుటకు కూర్చొనగా అందరికీ భోజనము వడ్డించిరి. ఆకలితో ఉన్న ఒక కుక్క అచ్చటికి వచ్చి మురుగుట ప్రారంభించెను. వెంటనే తర్కడ్ భార్య లేచి ఒక రొట్టె ముక్కను విసిరెను. ఆ కుక్క ఎంతో మక్కువగా ఆ రొట్టె ముక్కను తినెను. ఆనాడు సాయంకాలము ఆమె మసీదుకు వెళ్ళగా బాబా ఆమెతో ఇట్లనెను: తల్లి, నా కడుపు నిండా గొంతు వరకు భోజనము పెట్టినావు. నా జీవశక్తులు సంతుష్టి చెందినవి. ఎల్లప్పుడూ ఇటులనే చేయుము. ఇది నీకు సద్గతి కలుగచేయును. ఈ మసీదులో కూర్చుని నేను ఎన్నడూ అసత్యము ఆడను. నాయందు ఇట్లే దయ ఉంచుము. మొదట ఆకలితో ఉన్న జీవికి భోజనము పెట్టిన పిమ్మట నీవు భుజింపుము. ఈ విషయమును జాగ్రత్తగా జ్ఞప్తియందు ఉంచుకొనుము. బాబా ఇలా చెబుతూ ఉంటే ఆమెకు ఏమీయూ అర్థం కాలేదు. వెంటనే ఆమె బాబాతో ఇట్లనెను: బాబా, నేను నీకు ఎట్లు భోజనము పెట్టగలను? నా భోజనము కొరకే నేను ఇతరులపై ఆధారపడి ఉన్నాను. నేను వారికి డబ్బిచ్చి భోజనము చేయుచున్నాను. అటువంటి నేను నీకు కడుపు నిండా భోజనము ఎలా పెట్టినాను? అందులకు బాబా ఇట్లు జవాబు ఇచ్చెను: నీవు ప్రేమపూర్వకముగా పెట్టిన ఆ రొట్టె ముక్కను తిని ఇప్పటికీ త్రేన్పులు తీయుచున్నాను. నీ భోజనమునకు ముందు ఏ కుక్కను నీవు చూసి రొట్టె పెట్టితివో అదియు నేను ఒక్కటే. ఎవరైతే సకల జీవకోటిలో నన్ను చూడగలుగుదురో వారే నా ప్రియభక్తులు. కావున నేను వేరు, తక్కిన జీవరాశి వేరు అను ద్వంద్వభావమును భేదమును విడిచి నన్ను సేవింపుము. బాబా పలికిన ఈ అమృతతుల్యమగు మాటలు ఆమె హృదయమును ఎంతగానో కదిలించినవి. ఆమె నేత్రములు ఆనందబాష్పములతో నిండెను. ఆమె గొంతు మోగబోయెను. ఆమె ఆనందమునకు అంతు లేకుండెను. జీవులు అన్నింటియందు భగవంతుని దర్శింపుము అని ఆనాడు బాబా పలికిన పలుకులను మనము కూడా మన మనస్సుల యందు నిత్యము స్మరించుకుందాము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.